ఓం నమో వెంకటేశాయ. ఈరోజు హోలీ పండుగ సందర్భంగా అందరికి కూడా, తిరుపతి నగర ప్రజలందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఈరోజు తిరుపతి నగరంలో నైన్టీన్ సెవెంటీ టూలో నాకు డాక్టర్ వెంకటరమణ గారితో మ్యారేజ్ జరిగింది. ఇక్కడే తిరుపతి నగరంలోనే, తిరుచానూరులోనే. తర్వాత ఆయన ఒక లీడర్గా ఉంటూ ఉద్యమాలు చేస్తూ, ఈవెన్ హిందీ మూమెంట్లో కూడా పెద్ద ఉద్యమం చేసినటువంటి, సేవ చేయాలి, ఉద్యమాలు చేయాలి అనే ఒక నేపథ్యం కలిగినటువంటి వెంకటరమణ గారు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో తిరుపతి కాంగ్రెస్ నగర అధ్యక్షుడిగా ఆయన పదవి చేపట్టడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మరి మా ఫ్యామిలీ ఒక రాజకీయ ఫ్యామిలీగానే కొనసాగుతూ ప్రజలకి, తిరుపతి నగర ప్రజలకి, మరి తిరుపతి నగర అభివృద్ధికి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి డాక్టర్ వెంకటరమణ గారు. ఆ రోజున అగరాల ఈశ్వరెడ్డి గారిని నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో నగర అధ్యక్షుడు బాధ్యతతో అసెంబ్లీకి పంపించినటువంటి కుటుంబం మాది. సెవెంటీ ఎయిట్ తర్వాత ఎయిటీ టూలో మరి మున్సిపాలిటీ ఎన్నికలు రావడం జరిగింది. ఆ ఎన్నికల్లో మరి రామిరెడ్డి టీంగా వీరిరువురు కలిసి మరి ఇక్కడ తిరుపతి నగరంలో మున్సిపాలిటీని కైవసం చేసుకోవడం, మరి ఆయన చైర్మన్గా, మరి వెంకటరమణ గారు వైస్ చైర్మన్గా కూడా పది సంవత్సరాలు ఈ తిరుపతి నగర అభివృద్ధికి, తిరుపతి నగర ప్రజల శ్రేయస్సుకి ఇరువురు ఒక టీంగా కలిసి ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. ప్రజల్ని ప్రజాసేవకులుగా కూడా వారి ఇరువురు కూడా ఈ తిరుపతి నగరంలో పేరెందుకన్నారు. తర్వాత మరి మున్సిపాలిటీ ఎన్నికలే రాలేదు, చైర్మన్ అయ్యే పరిస్థితుల్లో మున్సిపల్ ఎన్నికలే రాలేదు. అటువంటి పరిస్థితుల్లో మరి నైన్టీన్ నైంటీ టూ తర్వాత నైంటీ నైన్లో మాకు మరి ఎమ్మెల్యేగానే అవకాశం రావడం జరిగింది. అప్పటి వరకు కూడా మరి రామిరెడ్డి గారితోనే కాంగ్రెస్లోనే టూ టైమ్స్ ఆయన మున్సిపల్ చైర్మన్గా చేసిన, టూ టైమ్స్ ఆయన మరి ఎమ్మెల్యేగా చేసిన, మా కుటుంబ ఎంతో మరి ఆ ఎన్నికల్లో ఎంతో తోడ్పడేవాళ్ళం. ఈ తిరుపతి నగరంలో విజయడంకా మోగించడానికి ఎంతో శ్రమించేవారు. అటువంటి నేపథ్యంలో మరి నైన్టీన్ నైంటీ నైన్లో మన రామిరెడ్డి గారు చనిపోయిన తర్వాత మా కుటుంబానికి ఎమ్మెల్యేగా నిలబడే అవకాశం కాంగ్రెస్ పార్టీలో రావడం జరిగింది. తర్వాత మరి మీకు అందరికీ తెలుసు, రాజకీయం అనేది ఒక చదరంగం లాంటిది. మరి దాంట్లో ఎవరో ఒకరు గెలవాలి, ఎవరో ఒకరు ఓడిపోవాలి అనేది సహజం. కాబట్టి మరి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఓటమిని చవిచూసాం. పంతొమ్మిది రెండు వేల నాలుగులో మళ్ళా టికెట్ వచ్చి అఖండ మెజారిటీతో, ఆనాడు కూడా నలభై ఐదు వేల మెజారిటీతో మరి విజయం సాధించి జెండా ఎగరవేయడం జరిగింది. ఆనాటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన వైస్ చైర్మన్గా ఉన్నప్పుడు కానివ్వండి, మరి రామిరెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు కానివ్వండి, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా కానివ్వండి, అధికారం మా ఇంట్లోనే ఉండేది. అంటే ఈయన పని చేసేవారు ఎప్పుడు కూడా. మా ఇంటికి తలుపులు ఉండవు. ఎవరైనా poorest of the poor can come here and have some benefit అనేది మా ఇంటి చరిత్ర. అటువంటి నేపథ్యంలో రెండు వేల నాలుగు తర్వాత రెండు వేల తొమ్మిదిలో కూడా ఇదే మాదిరి ఇదే మాదిరి మరి ప్రజారాజ్యం రావడం, ప్రజారాజ్యంలో మరి ఇతను బలిజ, చిరంజీవి బలిజ, ఈ ఈక్వేషన్లో మనం ఓడిపోతామేమో అని ఆనాటి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఇటు రెడ్లకు కేటాయించడం జరిగింది. రెడ్లకు కేటాయించడంలో కరుణాకర్ రెడ్డికి టికెట్ ఇవ్వడం జరిగింది. సో ఆ రోజు కూడా మరి విజయానికి విజయం వైపే అడుగులేసి తోడ్పడినటువంటి వ్యక్తి మన వెంకటరమణ గారు. ఆ రోజు ప్రజారాజ్యం పార్టీ ఎమ్మెల్యేగా చిరంజీవి గారు ఉన్న నగర అధ్యక్షుడిగా, మరి ఇన్ఛార్జ్గా, తిరుపతి ఇన్ఛార్జ్గా ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. సో ఇన్ఛార్జ్ మనమే ఉన్నాం కాబట్టి ఆ రోజు కూడా ఒకవేళ ఎమ్మెల్యేగా లేకపోయినా కూడా ఇక్కడి నుంచే మరి అన్ని పనులు కూడా జరిగేవి. తరువాత బై ఎలక్షన్ రావడం, రెండు వేల పన్నెండులో మళ్ళా ఆయనకు ఉప ఎన్నికల్లో సీట్ ఇవ్వడం, మరి కొన్ని కారణాల వల్ల మరి ఆయన ఎన్నికల్లో ఓటమి చవిచూడడం, తరువాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో ఆ రోజు మరి జై అమ జై సమైక్యాంధ్ర మూమెంట్లో ఆంధ్రాను అన్యాయం చేశారు, ఈ ఆంధ్రాని నుంచి ఈ కాంగ్రెస్ని తరిమికొట్టాలనే నినాదం ఆ రోజు దేశమంతా కూడా కోల్పోయింది. ఏదైతే ఆంధ్రాను విభజించారో ఆ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ దేశమంతా కూడా కోల్పోవాల్సి వచ్చింది తన అధికారాన్ని. అటువంటి పరిస్థితుల్లో ప్రజలకు సేవ చేయాలి, ప్రజలంతా కూడా మరి ఇంతమంది నన్ను నమ్ముకొని ఉంటారు, ఇన్ని సంవత్సరాల నుంచి కూడా మనము ప్రజల మధ్యనే ఉన్నామనే ఒక సదుద్దేశంతో ఆ రోజున మరి తెలుగుదేశం పార్టీ జెండా కప్ తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని మరి ఆ రోజున సర్వేలు నిర్వహించి ఈనాటి మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన్ను ఆహ్వానించి తెలుగుదేశం టికెట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ సహజంగా జరుగుతుంటాయి, పార్టీల్లో ఎన్నికలప్పుడు సర్వేలు జరుగుతుంటాయి, జయాపజయాలు చూస్తుంటారు, విన్నింగ్ క్యాండిడేట్స్కే మరి అవకాశాలంటే లభిస్తూ ఉంటాయి. ఇది నూటికి నూరు శాతం నిజం. కానీ రెండు వేల పద్నాలుగులో కూడా విత్ ఇన్ త్రీ మంత్స్ మరి ఆయనకున్నటువంటి ప్రజాభిమానంతో అదే నలభై ఐదు వేల ఓట్ల మెజారిటీతో గెలవడం జరిగింది. మరి అటువంటి నాయకుడు మరి మనకు లేకపోవడం మన దురదృష్టంగా భావించడం, ప్రజలందరూ కూడా ఆ రోజు ఎంతో బాధతో ఉంటే మరి నాకు అనిపించింది, ఇంతమంది ప్రజల్ని నాయకుడిగా కోరుకున్నారు, గెలిపించారు, ఓట్లేశారు, మరి వారి బాధను నేను చూడలేక చంద్రబాబు నాయుడు గారు నాకు మరి ఉప ఎన్నికల్లో టికెట్ ఇస్తే నేను ఒకటే ఆలోచన చేశాను, ఆయన ఆశయ సాధన కోసం మనము పనిచేయాలి అంతే. ఆయన పేరుకు ఎక్కడా మనము చెడు చేయకూడదు, తప్పు చేయకూడదు అనే ఒక ఆశయంతో ఒక ఆదర్శంగా నేను నడిచాను. తర్వాత రెండు వందల పంతొమ్మిదిలో కూడా మరి నేను పడినటువంటి కష్టానికి, నేను చేసినటువంటి సర్వీస్కి చంద్రబాబు నాయుడు గారు నాకే టికెట్ ఇవ్వడం జరిగింది. అయినా నేను ఓడిపోలేదు. అప్పుడు కూడా అంత గాల్లో కూడా నేను ఓడిపోలేదు. పదమూడు రౌండ్లలో కూడా నేను మూడు వేల మెజార్టీతోనే నిలిచాను. మరి తెలిసిన విషయమే, ప్రభుత్వాలు వచ్చినప్పుడు వాళ్ళ అధికారం వస్తుందన్నప్పుడు చాలా తారుమారులు జరుగుతాయి. అలాంటి తారుమారుకి నేను బలైపోయాను. మరుసటి రోజు నుంచే ప్రజల్లో ఉండి, మనం వచ్చింది రాజకీయాల్లోకి ప్రజల కోసం వచ్చాం. సో ఆ ప్రజలకి ఎప్పుడూ మనం అండగా ఉండాలి, నిరుత్సాహపడకూడదని నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా యాజ్ ఆన్ టుడే నేను ప్రజల కోసం ప్రజల్లోనే ఉంటాను. మా ఇల్లు ఎప్పటికీ కూడా తలుపులు తీసే ఉంటాయి. ఎవరికి ఏ సహాయం కావాలన్నా కూడా నేను వారికి అందుబాటులోనే ఉంటాను, నేను ఎమ్మెల్యే అయినా కాకపోయినా. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఈరోజు మేము కోరేది ఒకటే, సరే కూటమికి ఇచ్చేసామని చెప్పారు, బాగానే ఉంది. మనం అందరం కూడా మరి మన ఒకే ఒక అభిప్రాయం, మన రాష్ట్రానికి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించబడాలి, అదేవిధంగా రాష్ట్రంలో సుపరిపాలన రావాలని మనం అందరం కూడా ఒక మంచి నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయానికి ఎవరైనా కూడా తలొగ్గి మనం పనిచేసి మన ధ్యేయాన్ని మనము నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అలాగే జనసేన కేటాయిస్తే కూడా మన తిరుపతి నగర తెలుగుదేశం కేడర్ అంతా కూడా అలాగే ఉంది. మరి ఈ రోజున దౌర్భాగ్యం ఏంటంటే తిరుపతి నగర ప్రజలు కానివ్వండి, తిరుపతి నగర తెలుగుదేశం పార్టీకి కానివ్వండి, అంటే ఈ రోజున వైకాపాలో ఉన్నటువంటి నాయకుల్ని మేము ఏ విధంగా అయితే ఈ నాలుగు ఐదు సంవత్సరాలు మాకు ట్రైనింగ్ ఇచ్చి తిట్టించారో వాళ్ళకి మేము ఈరోజు చేతులు కట్టుకొని పని చేయాల్సి వస్తుంది అంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఎక్కడైనా ఉంటుందా? ఎవరికైనా ఒప్పుతుందా? ఎవరైనా చేయగలరా? నేనంటే చేయగలను, నేనంటే చేయగలను.
మన మొన్న జరిగినటువంటి వర్క్షాప్లో మన రాష్ట్ర జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు శాంతి వచనాలు పలకడం జరిగింది. శాంతి వచనాలకు నేనైతే శాంతి కాగలను, కానీ ప్రజలు అడిగి చూడండి, తెలుగుదేశం క్యాడర్ని అడిగి చూడండి, జనసేన క్యాడర్ని అడిగి చూడండి, వైకాపా క్యాడర్ని కూడా అడిగి చూడండి, మీకు సమాధానం ఏమొస్తుందో. ఇప్పుడు మీకు సర్వేలు లేవా? మీకు చెప్పేవాళ్ళు లేరా? మీ లెక్కలు వేరైపోయాయా? అన్నీ లెక్కలు వేసుకొని ఇస్తారు కదా, ఇప్పుడు లెక్కలు తారుమారైపోయాయా? ఎంపీ అభ్యర్థి వైకాపా నుంచి తోసేసినటువంటి వ్యక్తి వరప్రసాద్, నేను మీటింగులు పెడితే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిది వరకు కూడా నేను మీటింగులు పెడితే ఒక ఎంపీ అభ్యర్థిగా వైకాపా నుంచి వచ్చి పనిచేసినటువంటి వ్యక్తి ఆయన. మరి గూడూరులో ఎమ్మెల్యేగా ఆయన పనికిరాడు అని తోసేస్తే ఆయనకి ఈడ ఎంపీ టికెట్ ఇస్తారు. తెల్లారితా చేరితే మధ్యాహ్నం టికెట్ ఇస్తారు. ఎక్కడండి ఈ అన్యాయము? ఏంటి ఇది న్యాయమా? ఇది న్యాయమా? తిరుపతికి జరిగింది న్యాయమా? ధర్మమా? ధర్మో రక్షతి రక్షిత అని మార్బోగేటువంటి ఈ తిరుపతి నగరంలో ఇంత అధర్మము అన్యాయము చోటు చేసుకోబోతుంది అంటే ప్రజలు కానీ, నాయకులు కానీ, పార్టీలు కానీ తిరుపతి నగరంలో జీర్ణించుకోలేకపోతున్నారు, జీర్ణించుకోలేకపోతున్నారు. మీరు మరలా ఒకసారి పునరాలోచన చేయాల్సిన అవసరం ఉంది, అవసరం ఉంది. జనసేనలో లేరా? తిరుపతిలో లేరా? ఏంటి విపరీతం? ఏంటి విపరీతం చెప్పండి. మేము ఎన్నో ఒడిదుడుకులకు లోనయ్యాం, ఎంతో కష్టపడ్డాం, మీకు అందరికీ తెలిసిన విషయమే. ఒకసారి కిడ్నాప్ చేయబడ్డారు నా భర్త, ఒకసారి ఎలక్షన్ పోలింగ్ రోజున మరి కొట్టడం కూడా జరిగింది. ఇన్ని కూడా ఓర్చుకొని ఈ రోజున నా భర్తను కోల్పోవడమే జరిగింది రాజకీయాల్లో. మేమేం వ్యాపారాలు చేసుకోవటం లేదు, మేము వ్యాపారస్తులం కాదు, మేము కాంట్రాక్టర్లం కాదు, మేము కేవలం ప్రజాసేవ కోసం రాజకీయంగా ఉన్నటువంటి కుటుంబం మా కుటుంబం. ఇటువంటి కుటుంబాన్ని ఈ రోజున పక్కన పెట్టారు అంటే ప్రజలు ఈ రోజున జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రజలకు అర్థం కానిటువంటి పరిస్థితి ఈ రోజున. కావాలంటే సర్వేలు చేసుకోండి. ఈ రోజున మీ సర్వేలన్నీ ఏమయ్యాయండి? మీ సర్వేలన్నీ ఏమయ్యాయి? ఎన్ని సర్వేలు చేస్తున్నారు? రోజు ఒక సర్వే చేస్తున్నారు కదా.
ఈ విధంగా ఉంటే మరి తిరుపతి నగరంలో మీరు గెలిపించుకురండి అంటే సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి బీజేపీ వాళ్ళు వచ్చి ఇక్కడ గెలిపించుకుంటేనే మేము జనసేన కంటానే సరే ఓకే పవన్ గారికి వస్తారు, ఎందుకంటే చిరంజీవి గారు నిలబడినారు, నందమూరి తారక రామారావు గారు నిలబడ్డారు, ఆ విధంగానే తిరుపతి నగరాన్ని పవన్ కళ్యాణ్ గారు నిలబడబోతున్నారేమో ఓకే అని ఆ రోజున మేము సంతోషపడినటువంటి విషయం జనసేన కేటాయించినా కూడా మరి ఈ రోజున ఆ పరిస్థితి లేదే తిరుపతిలో. ఎవరో ఎక్కడి నుంచో వచ్చినటువంటి వాళ్ళకి టికెట్ ఇచ్చి మీరు గెలిపించండి అంటే మీరు శాంతి వచనాలు పలికితే శాంతి వచనాలు వినడానికి నేను రెడీ, నేను రెడీ. కానీ ప్రజలు శాంతి వచనాలు వినడానికి కానీ మా పార్టీలో నా వెంట ఉండి ఈ ఐదు సంవత్సరాలు కూడా ఏమీ వాళ్ళకి లాభం లేకపోయినా ఏమీ ఆశించకుండా నేను అధికారంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళకి నేనేమీ చేయలేకపోయాను, వాళ్ళు ఏమీ ఆశించలేదు. కేవలం మేడం గారు ప్రజాసేవకే ఉన్నారు, ఆమె వెంట మనం నడవాలి అనే ఒక మంచి ఉద్దేశంతో నా వెంట నడిచినటువంటి మా క్లస్టర్ ఇన్ఛార్జీలు ఏమైపోవాలి అయ్యా? ఏ విధంగా తలెత్తుకొని తిరగాలి తిరుపతి నగరంలో? తిట్టిన వాళ్లను పక్కన పెట్టుకొని, దోపిడీ దొంగల్ని పక్కన పెట్టుకొని ఏ విధంగా ఓట్లు అడగాలి ఈ ధర్మక్షేత్రంలో అనేదే నా ఆవేదన. కాబట్టి ఇవన్నీ కూడా పరిస్థితుల్ని మళ్ళా పునరాలోచన చేసి తప్పకుండా తిరుపతి సీట్ అయితే మరి మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది, ఎంతైనా ఉంది. కాబట్టి మళ్ళా కూడా నాయకులు పునరాలోచన చేయాలని, ఈ సీటు గురించి దీర్ఘంగా చర్చించాలని నా కోరిక, నా విజ్ఞప్తి కూడా నాయకులకంతా కూడా. ఇంకా చెప్పాలంటే చాలా ఉంది. మరి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు వచ్చి కూటమిలో నేను నష్టపోతున్నానంటే ఆ రోజున నా భర్తే నాకు గుర్తుకొస్తున్నాడు. ప్రజారాజ్యం పార్టీ వచ్చి నా భర్త గెలిచే వ్యక్తి ఆ రోజున కూడా రాజశేఖర రెడ్డి గారు కూడా అనేసిపోయాడు, ఏంది రమణ నీ ఆదరణ నీ ప్రజలు లాస్ట్ మీటింగ్లో కూడా వచ్చి, అప్పుడు మాకే సీటేమో అనుకున్నాం. కానీ లాస్ట్లో ఈ ఈక్వేషన్స్లో రెడ్లకి ఇవ్వాలన్నట్టుగా ఇవ్వడం, వాళ్ళు ఓడిపోవడం, చిరంజీవి గారు గెలవడం, ఆయన మధ్యలోనే వదిలేసి వెళ్ళడం, ఇవన్నీ కూడా తిరుపతి నగర ప్రజలు అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పటికైనా ఒక మంచి నిర్ణయం తీసుకొని తిరుపతి నగర మహాకూటమి అభ్యర్థిని గెలిపించుకునే దిశగా మేము కాదు ఫస్ట్ అడుగు వేయాల్సింది నాయకులు. నాయకులు తప్పటడుగు వేయకుండా ఒక మంచి నిర్ణయంతో మంచి అడుగు తీ మంచి నిర్ణయం తీసుకొని మంచి అడుగు వేస్తే మేమందరం వారి వెనక ఉన్నాం మహాకూటమి అభ్యర్థిని గెలిపించడానికి అని కూడా నేను ఖచ్చితంగా చెప్తున్నాను. మరి నాయకులు ఈ రోజున ఆలోచన చేయాల్సిన అవసరం ఈ తిరుపతి నగరం మీద. తిరుపతి అంటే ఒక ప్రసిద్ధిగాంచినటువంటి ఒక ఆధ్యాత్మిక నగరం ఇది.
ఇక్కడ ఈ రోజున తిరుమల తిరుపతిలో జరిగినటువంటి అన్యాయాలన్నీ ఈ రోజున వైకాపా వ్యక్తులకు పట్టం కట్టిపెడితే ఎవరండి నిలదీసేది? ఎవరండి ఆ తిరుమలను కాపాడేది? ఎన్ని జరుగుతున్నాయి తిరుమలలో చూస్తున్నాం కదా. అన్యమత ప్రచారాలు జరుగుతున్నాయి, గంజాయి వనాలు జరుగుతున్నాయి. అసలు తిరుపతి ప్రాశస్త్యాన్నే నేల రాసినటువంటి ఈ పార్టీకి మళ్ళా ఏ విధంగా పట్టం కట్టాలని తిరుపతి నగర ప్రజలంతా తలలు బాదుకుంటుంటే మళ్ళా ఆ వైకాపా నుంచి వచ్చిన వ్యక్తులకి మీరు టికెట్లు ఇచ్చి వాళ్ళని గెలిపించమని అంటే ఇది సాధ్యమా? ఇది సాధ్యమా అని నేను ప్రశ్నిస్తున్నాను. సాధ్యమని చేసే వాళ్ళని రమ్మనండి, వాళ్ళ వెంట నడవడానికి మేము రెడీగా ఉన్నాం, మేము రెడీగా ఉన్నాం. ధన్యవాదాలు అండి. పొత్తుల్లో జనసేనకి ఇచ్చాం, వాళ్ళు ఎవరినైనా నిలబెట్టుకోవచ్చు. It is left to them, the choice is left to the Janasena party. They have to think over it.
అంటే ఆక
ఎక్కడ ఏం జరిగినా పర్వాలే, తిరుపతి నగరాన్ని గురించి ప్రత్యేకంగా ఆలోచన చేయాలి. ఇది ఒక దైవ సన్నిధి, ఇది తిరుపతి తిరుమల, ఇక్కడ ధర్మం రక్షింపబడుతుంది. మరి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఉన్నటువంటి వాళ్ళమంతా కూడా ఒక పద్ధతిలో ఉండాల్సినటువంటి వ్యక్తులం, పద్ధతిలో ఉన్నటువంటి వ్యక్తులం. దీన్ని, ఈ శాంతి వచనాల్ని జీర్ణించుకోలేకపోతున్నాం.
అంటే మీరు ఇన్ని రోజులు సమావేశాలు పెట్టుకుందాన్ని మీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఇంకా మాకు ఆశ ఉంది, అభ్యర్థిని మార్చే విషయం పునరాలోచన చేయాలనేదే ఈరోజు నేను చెప్పినటువంటి ప్రెస్ మీట్ యొక్క ముఖ్య అజెండా. మళ్ళా ఒకసారి పునరాలోచన చేయాలి నాయకులు. తిరుపతి సీట్ మీద ఎక్కడ ఏ విధంగా ఇచ్చినా పర్వాలేదు. తిరుపతి అనేది ఒక ఆధ్యాత్మిక క్షేత్రం, ఒక ప్రసిద్ధిగాంచిన ప్రపంచంలోనే ఒక ఆధ్యాత్మిక రాజధానిగా వెలుగుతుంటున్నటువంటి ఈ తిరుపతి నగరానికి మరి ఒక మంచి నాయకుడిని ఇవ్వలేకపోయామే అనే బాధ ఈరోజు ప్రజల్లో ఉంది, ఈరోజు ప్రజల్లో ఉంది. ఆలోచన చేయండి మీరు నాయకులు, ఆలోచన చేయండి, రండి ప్రజల్లోకి, మేము మీ వెంట నడుస్తాం. ప్రజలు అభిప్రాయాన్ని చూడండి ఎలాగుందో.
మీరు ఏమైనా ఇండిపెండెంట్గా పోటీ?
నాకు ఇండిపెండెంట్గా చేయాల్సిన అవసరం నాకేముంది బాబు. మాది రాజ్, నేను డెబ్బై సంవత్సరాలు నా వయసు, నేను ఇది లా లాస్ట్ టైమే నేను గెలిచాను. సరే, ఈసారి కూడా ఈ ఐదు సంవత్సరాలు కష్టపడినాను. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని ఎదుర్కోవాలంటే మరి మనం కష్టపడకపోతే పని లేదని రోజు నేను ప్రజల మధ్యనే ఉన్నాను, రోజు నేను రోడ్లపైనే ఉన్నాను. ప్రతి కార్యక్రమం కూడా నేను నూటికి నూరు శాతం విజయవంతం చేశాను. కానీ ఈ తిరుపతి నగరానికి చుట్టుపక్కల ఉన్నటువంటి నాయకులు కూడా మరి ఇక్కడ నాకు సీట్ రావడా రాకుండా పోవడానికి కూడా కారణమని కూడా నేను భావిస్తున్నాను. ఎందుకంటే నా ఆధిపత్యం ఉండకూడదనో, నేను సీనియారిటీ సీనియారిటీ నాకు ఉందనో ఇలాంటివన్నీ కూడా చాలా జరుగుంటాయేమో అని కూడా నా భావన. కాబట్టి వీటన్నిటికీ కూడా మేము కోరేది ఏదెన్నున్నా కూడా ఇట్లా అవన్నీ కూడా నేను చాలాసార్లు చూశాను. నాకు ఇదేం కొత్త కాదు. మా ఆయనకు బీఫామ్ తెచ్చిచ్చి మళ్ళా కరుణాకర్ రెడ్డికి బీఫామ్ ఇచ్చినటువంటి రోజులు నేను చూశా. బీఫామ్ మాకు ఇచ్చేసి మీరు నిలబడండి అని చెప్పి మళ్ళా ఇంకో బీఫామ్ కరుణాకర్ రెడ్డికి ఇచ్చిన రోజు కూడా నేను ఓర్చుకున్నాను. ఇట్లా అవన్నీ మాకేం కొత్త కాదు. ఆ రోజున రాముడు పట్టాభిషేకం కుర్చీలో కూర్చున్న తర్వాత మరి వనవాసానికి పోవడం జరిగింది. ఇవన్నీ సహజం. కానీ మంచిగా ఆలోచన చేసి మంచి నిర్ణయం తీసుకోమనేదే నా యొక్క విజ్ఞప్తి ఈ ప్రెస్ మీట్ మూలకంగా. ఎందుకంటే నేను చెప్పకపోతే ప్రజలకు తెలీదు. ప్రజలు ఏదో అనుకుంటారు, ఆమెకేదో సీటీ లేదు, ఆమె ఏదో మాట్లాడింది ఆవేదనలోనో ఆవేశంలో. నేను ఆవేదనలో మాట్లాడడం లేదు, ఆవేశంతో మాట్లాడడం లేదు, నేను ఉన్న పరిస్థితిని మాట్లాడుతున్నాను. మా కుటుంబము యొక్క రాజకీయ ప్రస్థానాన్ని నేను తెలియజేస్తున్నాను. ఏ విధంగా ఏ రోజు నుంచి మేము కష్టపడుతున్నామో, ఈ రోజున మాకెందుకు సీట్ ఇవ్వలేదో, ఏమి తప్పు చేశామో కూడా మాకు నాయకులు చెప్పాల్సిన అవసరం ఉందని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను.